నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాహుల్ గాంధీ పప్పు అన్న నిక్ నేమ్ పెట్టి బీజేపీ సైడ్ చేసినా ఆయన మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి నిప్పు కణికగా మారారు. ఇవాళ రాహుల్ పేరెత్తే బీజేపీలో వణుకు పుడుతున్నటువంటి పరిస్థితి. అంటే గత పదేళ్లుగా చూస్తే ఆయన తనను తాను తీర్చిదిద్దుకున్నటువంటి తీరు ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఆయన ఒకనాడు స్పీచ్ ఇస్తే ఫుల్ ట్రోలింగ్గా మారేది, కానీ ఇప్పుడు ఆయన స్పీచ్ కొంత పదునెక్కినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఇవాళ ఆయన స్పీచ్లో ఉన్నటువంటి ఆదర్శంగా అందరూ షేర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే పార్లమెంట్లో కానీ బయట కానీ అధికార బీజేపీ మీద ఆయన పేలుస్తున్నటువంటి పంచులు, మరోవైపు సెటైర్లు వేస్తున్నటువంటి కౌంటర్లుగా మారి ఇవాళ బాంబులుగా మారి కొంత కమలం పార్టీని కకావికలం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే గత రెండు టర్ముల్లో ఫుల్ మెజార్టీతో బీజేపీ ఉన్నింది. బలహీనమైనటువంటి ప్రతిపక్షం ఉండటంతో బాగా ఎంజాయ్ చేసినటువంటి బీజేపీ పెద్దలకు ఈసారి పార్లమెంట్లో అపోజిషన్ కొంత గట్టిగా ఉండటం, మరోవైపు కొంత అపోజిషన్ పొజిషన్ ఏంటో కూడా బాగా తెలిసి వస్తుంది అంటూ కూడా విశ్లేషకులందరూ భావిస్తున్నారు. అంటే ఇండియా కూటమి పేరుతో రెండు వందల ముప్పై సీట్లు సాధించి చాలా దగ్గరకు వచ్చేశారు. ఇక బీజేపీ ట్రెజరీ బెంచుల వైపు ఉండే అపోజిషన్ ఎదురుగా ఉంటూ అధికార పార్టీకి సరిపడా తాము ఉన్నామని నిరూపించుకుంటున్నారు ఇవాళ పార్లమెంట్లో. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇండియా కూటమి తరఫున నేతగా వ్యవహరిస్తున్నటువంటి, అట్లాగే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ లోక్సభలో అపోజిషన్ లీడర్గా మారి ఇవాళ మోడీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఆయన బడ్జెట్ సెషన్లో కానీ, రాష్ట్ర ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద చేసినటువంటి ప్రసంగంలో కానీ బీజేపీ మీద నిప్పులు జరుగుతున్నారు. దాంతో రాహుల్ స్పీచ్ని దేశమంతా ఆసక్తిగా చూస్తున్నారు. మరోవైపు రాహుల్ దాటిని అధికార పార్టీ ఆపలేక సతమతమవుతున్నటువంటి పరిస్థితి ఉందనేది ఇవాళ చాలా మంది ఇవాళ రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి భావన. మరోవైపు ఈ నేపథ్యంలోనే లోక్సభలో రాహుల్ గాంధీ దెబ్బకు నరేంద్ర మోదీ, అమిత్ షా సహా అగ్రనేతలందరూ కూడా అంతా బెంబేలెత్తున్నటువంటి నేపథ్యం ఇవాళ స్పష్టంగా కనిపిస్తోంది. సభలో రాహుల్ గాంధీ అలా లేచారో లేదో బీజేపీకి చెందినటువంటి ఎంపీలు గోల గోల చేసి పార్లమెంట్ని అస్తావ్యస్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆయన్ని మాట్లాడనీయకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు పార్లమెంట్ హౌస్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఇక గురువారం నాటి సభలో కూడా సేమ్ రాహుల్ గాంధీ లేచి మాట్లాడేందుకు సన్నద్ధమవుతుంటే వయనాడు గురించి కదా అని స్పీకర్ అన్నారు. అంటే ఇక ఆయన ఏం మాట్లాడతారో అని బీజేపీ పెద్దలు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. ఇక ఆల్రెడీ బడ్జెట్ మీద చర్చ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడినప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మనం స్వయంగా చూసాం. ఇప్పుడు Congress కి ప్రధాన ప్రతిపక్షం హోదా దక్కింది కాబట్టి రాహుల్ గాంధీ రెచ్చిపోయి ఇరగదీస్తున్నారు పార్లమెంట్లో. ఏ అంశం మీదైనా ఎప్పుడైనా అపోజిషన్ లీడర్ లేచి నిలబడి మాట్లాడేందుకు అవకాశం కోరితే ఇవ్వాలన్న రూల్ ఉంది కాబట్టి దాంతో ఇవాళ దానిని సద్వినియోగం చేసుకుంటూ రాహుల్ గాంధీ పార్లమెంట్లో తనదైనటువంటి శైలిలో అధికార పక్షం మీద ఇవాళ విమర్శల బాణాలు సంధిస్తూ పెద్ద ఎత్తున ఇవాళ దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో పోలిస్తే రాహుల్ గాంధీ మీద దేశ ప్రజలకు కొంత అటెన్షన్ బాగా పెరిగింది, ఆయన మీద సానుభూతి కూడా ఏర్పడింది. ఈసారి రాహుల్ గాంధీ అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన రాజకీయంగా రాణిస్తున్నారు కాబట్టి ఆయన గురించి చర్చించుకునే పరిస్థితి దేశం మొత్తం ఉంది. అంతేకాదు, కొత్త నాయకత్వం కోసం చూసేవారికి యువతకు ఆయన ఆశాకిరణంలా కనిపిస్తున్నారు. గత పదేళ్లలో బీజేపీ మీద పెరిగినటువంటి వ్యతిరేకత కూడా రాహుల్ వైపు జనాలను మొగ్గేలా చేస్తోంది. తాము అనుకున్నది ప్రజల సమస్యలని పార్లమెంట్ వేదికగా రాహుల్ నిలదీస్తూ అధికార పార్టీని ఇవాళ నిలబెడుతున్నటువంటి తీరు ఆయనలో కొత్త కోణాన్ని ఇవాళ పార్లమెంట్ వేదికగా ఆవిష్కరిస్తోంది. దాంతో ప్రజానీకమంతా రాహుల్ వైపు, ఆయన స్పీచ్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలా రాహుల్ గ్రాఫ్ కూడా బాగా పెరుగుతోంది. గతంలో దేని మీద సరైనటువంటి అవగాహన పెంచుకోకుండా రాహుల్ మాట్లాడేవారు అనే విమర్శలు పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా చాలామంది చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. రాహుల్ గాంధీ ఫుల్ మెచ్యూరిటీతో ప్రసంగాలు చేస్తున్నారు, పవర్ఫుల్గా ఆయన స్పీచ్లు ఉంటున్నాయి. దాంతో రాహుల్ గాంధీ మీద నెమ్మదిగా నమ్మదం నమ్మకం పెరుగుతోంది. ఆ సంగతి అవగతమైనటువంటి బీజేపీ వర్గాలు రాహుల్ను నిలువరించేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన్ని సభలో నియంత్రించేందుకు చూస్తున్నారు. కానీ పెద్ద ఎత్తున ఆయన ఎంతలాగా నిప్పు కణికలాగా మారారో ఇవాళ బీజేపీ మర్చిపోతుంది. అయితే ఎంతలా బీజేపీ చేసినా నిలువరించేందుకు రాహుల్కి అంతలా క్రేజ్ పెరుగుతోంది తప్ప తగ్గేది కాదనేది ఇవాళ రాహుల్ స్వయంగా నిరూపిస్తున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో రాహుల్ గాంధీ విషయంలో జనంలో పెద్ద ఎత్తున సాగుతున్నటువంటి చర్చ అటు Congress తో పాటు ఇండియా కూటమిలో ఎనలేని ధీమాని పెంచుతున్నాయి. మరోవైపు ఎన్డీఏ కూటమికి కూడా దాని నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి బీజేపీకి మాత్రం ఇబ్బందికరంగా కష్టకాలం తొందరలోనే ఉన్నట్టుగా స్పష్టంగా రాహుల్ వైఖరి దూకుడు చూస్తుంటే అర్థమవుతుంది. మీరు కూడా రాహుల్ గాంధీ పప్పు ఉప్పుగా మారి నిప్పు కణికలా ఏ విధంగా మారాడు, ఇవాళ రాహుల్ ఎమర్జ్ అయినటువంటి విధానం మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.